హలో అండి, welcome back to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నేనైతే ఇక్కడ హోమ్ మేడ్ పన్నీర్ అయితే రెడీ చేస్తున్నా. కన్నయ్యకి కొంచెం ఫీవర్గా ఉంది, కొంచెం ఏదైనా స్పెషల్ చేయాలనుకుంటే కొంచెం పాలు ఉన్నాయి, అందుకని చెప్పేసి అయితే పన్నీర్ చేద్దామని చేస్తున్నా. ఒక 1 గ్లాసు పాలతోనైతే ఇక్కడ చేయడం అయితే స్టార్ట్ చేసిన. అంటే పావు లీటర్ పాలు, దాంతో అయితే పన్నీర్ మొత్తం ప్రాసెస్ అయితే నేను వీడియో తీయలేదు, పన్నీర్ రెడీ అయిన తర్వాత వీడియో తీసిన. సో ఇట్లా రెడీ చేసి దాన్ని అయితే పీసెస్గా కట్ చేసేసుకొని పెట్టుకున్నా. మన విరిగిన పాల కంటే కూడా ఇట్లా మనం నిమ్మకాయ రసం వేసి పాలు విరగొట్టి చేస్తే చాలా బాగుంటుంది. విరిగిన పాలు ఆల్రెడీ బ్యాక్టీరియాతో ఉంటుంది కాబట్టి అదంత సేఫ్ కాదని నా ఫీలింగ్. పీసెస్ చూడండి ఎంత బాగా వచ్చిందో, మన బయట కొన్నప్పుడు ఎలా ఉంటుంది అలాగే ఉంది చూడండి. దాన్ని వచ్చేసి ఇంకా పీసెస్ కట్ చేసి ఆయిల్లో అయితే ఫ్రై చేసుకున్నా కొంచెం బ్రౌనిష్గా. అయితే మైనస్ ఏం చేసిన అంటే ప్యాన్ ఎక్కువ వేడైపోయింది, ఎక్కువ వేడైన తర్వాత వేసిన కొంచెం దానికి అంటుకున్నట్టు అయినాయి అనమాట. ఇంకా మసాలా వేసి చేద్దాం కొంచెమైనా కర్రీలాగా అని చెప్పేసి అయితే పల్లీలు కొంచెం కొబ్బరి వేసి మంచిగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి మిక్సీ జార్లో అయితే చల్లగా అయిన తర్వాత వేసుకున్నా. అలాగే ఒక టమాటా, ఒకటి ఉల్లిపాయ అయితే కట్ చేసిన. ఇంకా అందులోనే ఉప్పు, 2-3 పచ్చిమిర్చి, 4 పచ్చిమిర్చి వేసాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి మిక్సీ అయితే చేసుకున్నా. బరకగా చేసుకుంటే ఏంటంటే మంచి గ్రేవీలాగా రాదు కర్రీ. మంచిగా మెత్త పేస్ట్ చేసుకుంటే కర్రీ చాలా బాగా వస్తుంది. ఇక్కడ చూడండి, నేను చూపించే విధంగా దాని టెక్స్చర్ అనేది ఉందనుకోండి, కర్రీ అనేది చాలా బాగా వస్తుంది. ఇది నేను మసాలాలు ఎక్కువ వేయను, ఎందుకంటే చిన్న బాబు కదా, కడుపులో మంటలు వేస్తుంది కాబట్టి మసాలాలు అయితే ఎక్కువ యూజ్ చేయను దేంట్లో. మ్యాక్సిమం నేను యూజ్ చేసేది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మన వీడియోస్లో దేంట్లో అయినా సరే నేను ధనియా పౌడర్ మాత్రమే ఎక్కువ యూజ్ చేస్తాను. చూడండి, నేను చెప్పాను కదా ప్యాన్ ఎక్కువ వేడైన తర్వాత వేసానని. సో కొంచెం కొంచెం అతుక్కున్నట్టు అయినాయి అన్నమాట, కానీ పర్వాలేదు, పీసెస్ అయితే మొత్తం విచ్చుకోలేదు. ఇక్కడైతే పేస్ట్ చేసుకున్న మన గ్రేవీ వచ్చేసి అందులో వేసి, అదే ఆయిల్లో వేసిన పన్నీర్ వేయించిన ఆయిల్లోనే వేసేసి కొంచెం వాటర్ వేసి కలిపి మూత పెట్టేసిన. ఇంకా దాంట్లో కారం అయితే వేయలేదు, అవే పచ్చిమిర్చి అయితేనే సరిపోయింది. ఇంకా కొత్తిమీర అవైలబుల్ లేదు, అందుకనే కరివేపాకు వేసి మనం ఫస్ట్ వేయించుకున్న పన్నీర్ ముక్కలు వచ్చేసి అందులో వేసేసాను. కొంచెం ముందు అది మసులుతున్నప్పుడే వేస్తే ఏంటంటే పీసెస్కి మంచిగా ఉప్పు కారం పడుతుంది అని అయితే ఫస్టే వేసిన. ఇంకా వేసేసి మంచిగా కలిపేసిన.
మూత పెట్టి మాత్రమే కర్రీ చేయాలి, ఎందుకంటే ఆయిల్ పైనకి రాదు, మంచిగా ఉడకదనమాట. అందుకని అయితే అలా చేసిన నేను. ఇట్లా ఆయిల్ అయితే పైనకి వచ్చేసింది చూడండి. కర్రీ ప్రాసెస్ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. నేను మ్యాక్సిమం అయితే బయటకేం తెప్పించాను పన్నీర్, ఇంట్లోనే రెడీ చేస్తా. 1 లీటర్ పాలు, హాఫ్ లీటర్ పాలు, మనకి క్వాంటిటీ కావాల్సినంత ఇంట్లోనే కొంచెం నిమ్మరసం అయితే వేసి చేసేస్తాను. మీరు ఎలా చేస్తారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి కర్రీ ఎంత బాగా అనిపిస్తుంది, కానీ ఆయిల్ ఎక్కువ వేయలేదన్నమాట. ఎక్కువ వేస్తే ఆయిలీ ఆయిలీ అనిపిస్తుంది, అందుకని ఎక్కువ అయితే వేయలేదు. పల్లీలు కూడా కొంచెం తక్కువ వేసుకోవాలి, లేదంటే కర్రీ కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. లాస్ట్లో అయితే కొంచెం ధనియా పౌడర్ అయితే వేసేసిన. కర్రీ అయితే నెక్స్ట్ లెవెల్ ఉండే అసలు, రైస్లోకి మంచిగా అనిపించింది. మన మంచి మంచి వీడియోస్ కోసం అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. చూడండి కర్రీ ఎంత బాగా కనిపిస్తుంది. ఇది అండి ఇవాళ video. Thanks for watching this video. Thank you so much అండి.